కేదార్నాథ్ యాత్ర ప్రతి హిందువు తమ జీవితంలో ఒక్కసారైనా చెయ్యాలి అనుకునే యాత్ర. సంవత్సరంలో ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉండే ఆలయం. ప్రతి ఒక్క హిందువు చూడాలి అనుకునే దేవాలయం. ఇరవై మూడు కిలోమీటర్ల ట్రెక్కింగ్, చుట్టూరు ప్రకృతి అందాల మధ్య నడక. ఇంత గడ్డగట్టే చలిలో ప్రకృతి అందాల మధ్య ఈ యాత్ర నడుస్తూ పైకి వెళ్తూ శివుణ్ణి చూడాలి అనే తాపత్రయం, కోరికతో జన సమూహం. పన్నెండు జ్యోతిర్లింగాలలో అతి ముఖ్యమైన జ్యోతిర్లింగంగా, చార్ధామ్ యాత్రలో ఒకటిగా, పంచకేదార్ ఆలయాలలో ఒకటిగా, హిమాలయ పర్వతాలలో మందాకినీ నది ఒడ్డున ఉన్న అతి పురాతనమైన శివక్షేత్రం. పాండవులచే నిర్మించబడిన ఈ పురాతన ఆలయంలో శివలింగం నంది రూపంలో ఉన్న శివుని యొక్క వీపు భాగం ఇక్కడ బయటపడింది. ఇలాంటి పరమ పవిత్రమైన క్షేత్రానికి చేరుకోవడం చాలా కష్టతరమైన విషయం. ఇప్పుడు ఈ వీడియోలో మీకు కేదార్నాథ్ చేరుకోవడానికి కష్టమే కాదు, చుట్టూరు ఉండే ప్రకృతి అందాలు, ఎక్కడ ఉండాలి, మధ్యలో తినడానికి ఏవైనా ఉంటాయా, వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాలి, ఏ జాగ్రత్తలు మనం తీసుకోవాలి, ఎలా ప్రయాణించాలి, అన్నీ వివరంగా మీకు వివరిస్తాను. మీరు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడి నుంచి బయలుదేరినా హరిద్వార్ వరకు చేరుకోవాలి. హరిద్వార్ నుంచి సోన్ప్రయాగ్ వరకు ప్రైవేట్ వెహికల్లో మీరు రావాల్సి ఉంటుంది. ఈ సోన్ప్రయాగ్ అనేది మందాకిని నది ఒడ్డున ఉన్న ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని కేదార్నాథ్కి గేట్ లాంటి ప్రదేశం. ఇక్కడి నుంచే మనం కేదార్నాథ్కి బయలుదేరాలి. ఏ వాహనం మీద వచ్చినా ఈ సోన్ప్రయాగ్ దగ్గరే ఆపేస్తారు. అక్కడే మీరు పార్కింగ్ చేసుకుని అక్కడి నుంచే మీరు ట్రెక్కింగ్ మొదలు పెట్టాలి. ఇక కేదార్నాథ్ యాత్రకి మనం బయలుదేరాలంటే ఖచ్చితంగా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోని వాళ్ళు అక్కడ మనకి ఆఫ్లైన్లో కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు. ఆ రిజిస్ట్రేషన్ని స్కాన్ చేసిన తర్వాత మాత్రమే పైకి పంపిస్తారు. ఇక మనం ఎక్కువ లగేజ్ తీసుకువెళ్ళకుండా ఎంత తక్కువ ఉంటే లగేజ్ అంత మంచిది. ఎందుకంటే దాంతో మనం నడవలేము, అంత కొండలు ఎక్కడం చాలా కష్టం. ఇక ఏం తీసుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా మీకు ఒక మంచి స్వెటర్ ఉండాలి, అలాగే రెయిన్ కోట్ ఉండాలి, నడవడానికి షూస్ ఉండాలి, అలాగే మీకు గ్లౌజెస్ ఉండాలి. ఎందుకైనా మీకు కొంచెం అన్హెల్తీగా ఉంటే ఆక్సిజన్ ఆన్లైన్లో దొరుకుతాయి, చిన్న ఆక్సిజన్ సిలిండర్ తీసుకెళ్ళండి. తినడానికి ఏమైనా చిన్న చాక్లెట్స్, బిస్కెట్స్ లాంటివి తప్ప ఎక్కువ లగేజ్ ఏమీ తీసుకెళ్ళకండి. మధ్యలో ఉంటాయి కానీ ప్రైస్ ఎక్కువగా ఉంటాయి. మ్యాగీ, టీ, కాఫీ ఇలాంటివి దొరుకుతాయి కానీ రేట్ ఎక్కువగా ఉంటుంది.
ఇక కింద నుంచి పైకి వెళ్ళడానికి మూడు మార్గాలు ఉంటాయి. ఒకటి గుర్రం మీద వెళ్ళొచ్చు, లేదా డోలీ మీద వెళ్ళొచ్చు, లేదా బాస్కెట్స్ ఉంటాయి వాటి మీద వెళ్ళొచ్చు, లేదా హెలికాప్టర్ మీద వెళ్ళొచ్చు. హెలికాప్టర్ టికెట్లు చాలా తక్కువ ఉంటాయి కనుక అవి ఐఆర్టీసీ వెబ్సైట్లోనే లభిస్తాయి. అదే ఒరిజినల్. మిగిలిన డూప్లికేట్లు ఉంటాయి కానీ అవన్నీ మోసం, ఎవరి దగ్గర తీసుకోకండి. అవి చాలా తక్కువ ఉంటాయి కనుక మనకి అవ్వదు. సో మనం అక్కడికి వచ్చిన తర్వాత డోలీలో వెళ్ళొచ్చు, కానీ కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది. Twenty twenty thousand twenty two thousand అలా తీసుకున్నారు డోలీకి అయితే. గుర్రాలని ఈ ఇయర్ ఈ రెండు వేల ఇరవై ఐదులో గుర్రాలకి ఏదో వైరస్ వచ్చిందని చెప్పి గుర్రాలు ప్రాపర్గా వెళ్ళలేదు. ఒక రోజు పంపిస్తే ఒక రోజు పంపించట్లేదు కనుక దాన్ని కూడా మనం పూర్తిగా నమ్ముకోవడం. ఇంకా బాస్కెట్స్ ఉన్నాయి, నడవలేని వాళ్ళు బాస్కెట్స్ తీసుకోవచ్చు. మనిషి వెయిట్ని బట్టి వాళ్ళు ఏడు నుంచి పదిహేను వేల లోపు మధ్యలో తీసుకుంటారు ఒక బాస్కెట్కి. దాంట్లో మనం కూర్చోబెట్టుకుని ఒక ఇద్దరు మనుషులు కింద నుంచి పైకి మనని తీసుకెళ్తారు. లేదు నేను ఓపిక ఉంది నడవగలను అనుకుంటే ఖచ్చితంగా మీకు పద్నాలుగు నుంచి పదహారు గంటలు పడుతుంది కింద నుంచి పైకి నడవడానికి. మధ్యలో వెదర్ అంతగా బాగోదు, వర్షం అప్పుడు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు ఆగుతుందో తెలియదు. ఓపిక ఉంటే నెమ్మదిగా నడిచి పైకి వెళ్ళొచ్చు. మీరు గుర్రం ఎక్కాలనుకున్నా, డోలీ ఎక్కాలనుకున్నా, బాస్కెట్ ఎక్కాలనుకున్నా, ఏమనుకు ఏది ఎక్క వెళ్ళాలనుకున్నా స్టార్టింగ్లోనే మీరు డెసిషన్ తీసుకుని అది ఎక్కేయడం మంచిది. మధ్యలోకి వెళ్ళిన దగ్గర నుంచి రేటు ఎక్కువ అడుగుతున్నారు తప్ప తగ్గట్లేదు. సో మీరు ఎక్కాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా కిందే ఎక్కేయండి. మీరు నాకు ఓపిక ఉంది నడిచేస్తాను అని అనుకుంటే నడవచ్చు, కానీ చాలా డిఫికల్ట్, చాలా కష్టం నడవడం. మామూలుగా మనం వాకింగ్ చేయడం అలవాటు ఉన్నా కూడా దాని మీద మనం నడవలేము. ఎందుకంటే పక్కనే డోలీలు గుర్రాలు వీళ్ళందరూ తోసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మనకి ఆక్సిజన్ లెవెల్స్ సరిగ్గా అందకపోవచ్చు. చాలా చాలా కష్టం. మనం ఏదో పొడి చేస్తాను అనుకుంటాం కానీ ఏమీ నడవలేము. సో బెటర్ ఏంటంటే ఏదో ఒకటి మన బడ్జెట్ తగ్గట్టు అక్కడ కింద మాట్లాడుకుని ఎక్కేయడమే బెటర్ అని నా ఉద్దేశం. ఇంత కష్టపడి మనం పైకి వెళ్ళిన తర్వాత ఉండడానికి పైన టెంట్లు ఉంటాయి, రూమ్స్ ఉంటాయి. టెంట్లు కొంచెం మనకి బడ్జెట్లో ఉంటాయి, రూమ్స్ కొంచెం కాస్ట్లీగా ఉంటాయి. అవి జనం ఫ్లోటింగ్ మీద డిపెండ్ అయి ఉంటాయి. ఇక దర్శనానికి దర్శనానికి విఐపి టికెట్స్ ఉంటాయి, రెండు వేల రెండు వందలు ఛార్జ్ చేస్తారు. కానీ అంతకన్నా అక్కడ మనం ఆ లైన్ క్యూలో వెళ్ళాలనుకుంటే చాలా టైం పడుతుంది. అక్కడ పండితులు ఉంటారు, పంతుళ్ళు. ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడుకుంటే మనిషికి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ మనం ఇస్తే వాళ్ళు డైరెక్ట్గా లోపలికి తీసుకెళ్ళి మన చేత లింగానికి పూజ చేయించి బయటికి తీసుకొస్తారు. ఇది పాండవులచే నిర్మించబడిన శివాలయం కనుక లోపల పంచపాండవుల విగ్రహాలు ఉంటాయి.
అలాగే అన్ని చోట్ల శివుడు లింగ రూపంలో ఉంటాడు. ఇక్కడ మాత్రం నంది మోపురం పైన ఎలా ఉంటుందో ఆ షేపులో శివలింగం ఉంటుంది. లోపలికి వెళ్ళి ఆ శివుణ్ణి చూసిన తర్వాత మీరు పడిన కష్టాలన్నీ కూడా మర్చిపోతారు. ఒక విధమైన తన్మయత్వంతో ఆ శివలింగాన్ని చూస్తూ ఉండిపోతారు. ఆ ఏరియా, ఆ పరిసరాలు, ఆ తెల్లటి హిమాలయాల మధ్యలో ఆ టెంపుల్ ఒక మీరు వర్ణనాతీతంగా ఉంటుంది. ఆ గుడి మీరు చూస్తే జీవితంలో ఆహా ఎంత అద్భుతమైన ప్లేస్కి నేను వచ్చాను అనే ఫీల్ ఖచ్చితంగా మీకు కలుగుతుంది. బొందితో స్వర్గం అనే సామెత విన్నారు కదా. మనం నిజంగానే కేదార్నాథ్ టెంపుల్ కేసి నడుస్తున్నప్పుడు స్వర్గద్వారం నుంచి స్వర్గంలోకి నడుస్తున్న ఫీలింగ్ వస్తుంది. మన జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన గొప్ప పుణ్యక్షేత్రం ఇది. మంచు కొండల మధ్య చేసే అందమైన సాహస యాత్ర. ఆ కేదారేశ్వరుని మీరందరూ దర్శించుకుని తరించాలని కోరుకుంటూ మీ ప్రసాద్. మీకు నచ్చితే దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.